మాజీ మంత్రి హరీష్ రావు రైతు రుణమాఫీపై సవాల్ చేస్తేనే ఈ మాత్రం రుణమాఫీ జరిగిందని బీఆర్ఎస్ పార్టీ ఎస్ఎస్ఎల్ నాయకులు రాములు, సారయ్య, కనకయ్య అన్నారు. మాజీ S C corporation chairman doctor Errolla Srinivas ని విమర్శించే స్థాయి siddipet కాంగ్రెస్ నాయకులకు లేదన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఎస్ఎస్ఎల్ నాయకులు మాట్లాడారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ పై ఇష్టారీతిగా మాట్లాడడం సరికాదన్నారు. తమ జాతి బిడ్డ తెలంగాణ తొలి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్, ఉన్నత చదువులు చదివి డాక్టరేట్ పొందిన ఎర్రోళ్ల శ్రీనివాస్ చదువు గురించి మాట్లాడే స్థాయి అతనికి లేదన్నారు. రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే ప్రజల దృష్టి మళ్లించడానికి హనుమంతరావు అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ దొంగ నాటకాలు ఆడుతుందన్నారు. ఎర్రోళ్ల శ్రీనివాస్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ నాయకుడు దేవులపల్లి యాదగిరి వెంటనే ఆయనకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ఒకేసారి రుణం రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చి తప్పితే మరి హరీష్ రావు గారు మళ్ళీ తిరిగి అసెంబ్లీలో కానీ బయట కానీ సవాలు విసిరితే తప్ప వాళ్ళకి సోయి లేకుండా తర్వాత వాళ్ళు చెప్పారు. చెప్పిన దానికి నేను ఒకేసారి చేస్తా అంటే పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ అయిపోగానే తొమ్మిదో తారీఖు మేము గవర్నమెంట్ వస్తున్నాం రాగానే మాఫీ చేస్తున్నటువంటి వ్యక్తి మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకు కూడా సపోర్ట్ చేయకుండా ఉండే మరి పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట చెప్పినప్పుడు హరీష్ రావు గారు ఒక సవాల్ విసిరారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకేసారి రుణమాఫీ చేస్తా అంటున్నారు కదా, ఇప్పటిదాకా తొమ్మిది ఆరు ఏడు నెలలు పట్టినా కూడా మీరు ఆ సొయ్యలేదు కదా, నిజంగానే రెండు లక్షల రుణమాఫీ ఏ కాలంలో చేస్తా అంటే నా అసెంబ్లీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తూ మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయని మీరు దమ్ము చేస్తారా అని దమ్ముందా? మీరు అవసరం ఉంటే మన హైదరాబాద్లో అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దాం, ఇద్దరు రాజీనామా పత్రం ఇద్దామని చెప్పి ఆ రోజు సవాల్ చేయడం జరిగింది. మరి సవాల్ చేసినప్పుడు మరి అదే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక నెల ఖర్చు కట్టుకుంటే నేను రుణం నలభై లక్షల రూపాయలు నలభై లక్షల వేల రూపాయలు నేను లక్షల నలభై వేల రూపాయలు లక్షల రూపాయలు నేను రుణమాఫీ చేస్తా, అదొక విషయమా అని చెప్పి నువ్వు సవాల్గా నేను ఉన్నా అని చెప్పి గట్టిగా మాట్లాడి మరి ఆగస్టు పదిహేను వరకు చేస్తా అని చెప్పి చేయకపోగా ఉల్టా రివర్స్ మరి హరీష్ రావు గారు నా రాజీనామా చేయాలని చెప్పి అక్కడక్కడ అవాకులు చేవాకులు మాట్లాడుతూ ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిజంగానే మీకు రుణమాఫీ చేసినట్టయితే మరి మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలే పూర్తిగా కూడా కాలేదు, ఇంకా అవకాశం ఇంకా కాలేదు, ఏవేవో గుండె సవాలు చెప్తా ఉన్నారు, ఇప్పుడు కూడా చేయలేదు. చేయనప్పుడు మరి మేమే మా కార్యకర్తలతో అందరితో కలిసి రైతులతో కలిసి మేము ఈ క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకొని మరి ఎట్లా ఎవరెవరికి రుణమాఫీ కావాలి, ఎట్లా కాలేదు, దాన్ని ఎట్లా ఏం చేద్దాము, దాని మీద ఏం మాట్లాడదామని చెప్పి నిర్ణయించుకొని మాట్లాడుకుంటున్నప్పుడు మరి ఒక గుండాలాగా మరి ఆయన ఏ సంబంధం లేని వ్యక్తి siddipet దాడి చేస్తాను వచ్చినట్టు హనుమంతరావు గారు మరి వారి కొడుకు ఎమ్మెల్యే గారు అయినటువంటి రోహిత్ గారికి siddipet మీద ఏం సంబంధం ఉందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి వస్తే రాని కాంగ్రెస్ పార్టీ కానీ వచ్చేదైనా మాట్లాడుకోవచ్చు, కానీ మేము హరీష్ రావు దగ్గరికి వచ్చి మా siddipet మా అడ్డా, హరీష్ రావు siddipet గడ్డ, మరి ఈ హనుమంతరావు అడ్డా అని చెప్తున్నావు కొడుక, నువ్వు ఎక్కడ అడ్డా అనేది ఏదో మెదకు ప్రజలు తరిమి కొడితే అక్కడ అక్కడికి వెళ్ళి హైదరాబాద్లో పోటీ చేస్తే అప్పుడు కూడా అరే కేసీఆర్ గారి కాళ్ళు మొక్కితే నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఎమ్మెల్యే గెలిచినావు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఎలక్షన్లో ఇద్దరు కొడుకు నాకు కావాలంటే మరి నువ్వు ఇష్టమైన మాట్లాడితే సస్పెండ్ చేసిన పరిస్థితిలో నువ్వు మెదక్లో నీ కొడుకు గెలిస్తే గెలవచ్చు, హైదరాబాద్లో ఓడిపోయినావు కదా బిడ్డ, నీకేమన్నా చేయాలనుకుంటే మెదక్ పోయి మెదక్లో చేసుకో, లేదంటే siddipet కు వచ్చి నీకేం హక్కు, నీకేం అవసరం, నీకేం హక్కు ఉంది ఇక్కడ రానికి, నువ్వు ఎవరు?
మరి నిన్న హైదరాబాద్లో హైదరాబాద్ వెలివేస్తే హైదరాబాద్ విడిచిపెట్టిపోయినటువంటి వెళ్ళిపోయినటువంటి మైనంపల్లి హనుమంతరావు వారి అనుచరులు హరీష్ రావు గారిని నిన్న విమర్శించడం అది సరికాదు. హరీష్ రావు సార్ని విమర్శించేంత స్థాయి నీది కాదు యాదగిరి, నువ్వెంత నీ లెక్కెంత, అది పద్ధతి కాదు. మన జాతి బిడ్డ తెలంగాణ తొలి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు మన జాతి గర్వదగ్గ విధంగా గర్వపడే విధంగా పదవి నిర్వహించిండు. ఆయన మనం మనందరం మన జాతి బిడ్డలందరూ గౌరవించుకోవాలి. నువ్వు ఎర్రోళ్ల శ్రీను, నువ్వు ఏం చదువుకున్నావు, నువ్వు సాకలు చదివినావా అని మాట్లాడుతున్నావు. నువ్వెంత చదివినావు తమ్మి, నీ నీ స్థాయి ఎంత, నీ చదువు ఎంత? ఒక గ్రామానికి సర్పంచ్ చేసినావు, రాష్ట్రానికి మంత్రివర్యులు చేసిండు, రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి నాయకుడు, siddipet ను అన్ని రంగాల్లో అభివృద్ధి పనిచేసిన హరీష్ అన్నను ఎర్రోళ్ల శ్రీనును విమర్శించడం అది సరికాదు. తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రం బీఆర్ఎస్ ఎస్సీ మాదిగ కార్యకర్తలు నిన్ను ఎక్కడికక్కడ అడ్డుకుంటారు తమ్మి, ఇది పద్ధతి కాదు. హనుమంతరావు గారు ఆయన కొడుకు రోహిత్ గారు వస్తే నీ కాంగ్రెస్ కమిటీ మీటింగ్లకు వచ్చిపోండి. వచ్చి చిల్లర మల్లర ఈ మీటింగులు పెట్టి ర్యాలీలు చేస్తే ప్రజలందరూ siddipet ప్రజలందరూ ప్రశాంతంగా ఉండనియండి. హరీష్ అన్న ఉన్న రోజులు siddipet siddipet కు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి మీరు మాత్రం తస్మాత్ జాగ్రత్త. మీరు ఏ ఊర్లో పోయినా మేము ఆవుల సాగు దప్పు కొట్టిపిస్తాం బిడ్డ. siddipet కు మళ్ళీ వచ్చినాడు మాత్రం మేము సాగు దప్పు కొట్టిపిస్తాము. తస్మాత్ జాగ్రత్త. మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే బీఆర్ఎస్ కార్యకర్తలు ఊరుకునేటోళ్ళు కాదు.